Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha, అలాగే ఈబీసీ నేస్తం, జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా ఈ నాలుగు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది ఈ నెల పదహారవ తేదీన అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో జమ చేస్తున్నామనేసి చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే కేవలం జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా ఈ రెండు పథకాలకు మాత్రమే సంబంధించి డబ్బులు అనేది జమ అవుతున్నాయి. ఈ ysr cheyutha కానీ ఈబీసీ నేస్తంకి సంబంధించి డబ్బులు ఇంకా ఎవరికి కూడా జమ కాలేదు ఫ్రెండ్స్. ఎప్పటి నుంచి జమ అవుతాయి ఏంటి, నేను సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేయడం అయితే జరిగింది. ఒకసారి ఫోన్ అనేది రింగ్ అయింది, తర్వాత ఆ ఫోన్ అనేది not valid number అని చూపిస్తుంది. ఆ సీఎం జగన్మోహన్ రెడ్డి నెంబర్ కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు ట్రూ కాలర్లో కూడా. అలాగే one nine two one nine zero టూకి ఫోన్ చేయడం అయితే జరిగింది. తర్వాత వారైతే ఈ ysr cheyutha, ఈబీసీ నేస్తం డెబ్బై రెండు గంటల తర్వాత డబ్బులు పడే అవకాశం ఉందని వారు కూడా చెప్పడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో కూడా ఆ కాల్ రికార్డ్ అనేది లైవ్లో మాట్లాడేది మీకు వినిపిస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends. ఇప్పుడు మనం వన్ నైన్ జీరో టూకి ఫోన్ చేసి మాట్లాడదాం.
నమస్కారం, స్పందన కాల్ సెంటర్ ఒకటి తొమ్మిది సున్నా రెండుకి స్వాగతం. నా పేరు రాణి. మీకు ఏ విధంగా సహాయపడగలము?
నమస్కారం మేడం, నా పేరు ఆంజనేయులు మేడం.
ఓకే సార్, సమస్య చెప్పగలరా సార్?
మేడం, ఈ నెల పదహారవ తేదీన చేయూత, అలాగే ఈబీసీ నేస్తం, జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా ఈ నాలుగు పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేశారు కదా మేడం.
Okay sir.
Madam, ఈ జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా డబ్బులు మాత్రమే జమ అవుతున్నాయి. ysr cheyutha పద్దెనిమిది వేలు, అలాగే ఈబీసీ నేస్తం ఈ రెండు పథకాలకు సంబంధించి ఇంకా ఎవరికి డబ్బులు పడలేదని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మేడం. ఎప్పటి నుంచి పడే అవకాశం ఉంటుంది మేడం ఈ చేయూత డబ్బులు?
ఓకే సార్, క్షమించాల్సి మీకు కలిగిన అసౌకర్యానికి మీ యొక్క సమస్య మేరకు మా ద్వారా వివరాలు తెలపడం జరుగుతుంది సార్. ముందుగా మీకు అన్నారు చేయూతకు సంబంధించి అంటున్నారు కావున చేయూతకు సంబంధించి ఏ ఏరియాకి సంబంధించి ఎన్ని విడత అంటున్నారు సార్, చెప్పగలరు?
ఓకే మేడం. మేడం, నాలుగో విడత మేడం,
ఓకే సార్, చేయూతకు సంబంధించి మీరు పంచాయతీ చెందినవారు, మున్సిపల్ చెందినవారా సార్, చెప్పగలరు?
గ్రామ పంచాయతీ మేడం.
ఓకే సార్, సమస్య మేరకు మీ యొక్క పేరు లిస్టులో రావటం జరిగిందా సార్?
మేడం, ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉంది, ఈకేవైసీ ఉంది, ఆల్రెడీ ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉంది కూడా మేడం ఆల్రెడీ, కానీ డబ్బులు మాత్రం ఇంకా పడలేదు.
ఓకే సార్. ఓకే సార్, మాకు సమాచారం మేరకు మీకు వివరాలు తెలపడం జరుగుతుంది సార్. మే పదహారవ తేదీన పేమెంట్ రిలీజ్ చేయడం జరిగింది.
Okay madam.
కానీ ఏ యొక్క రి- సమస్య మేరకు ఏ యొక్క స్కీమ్స్ రిలీజ్ చేశారో ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి అప్డేట్ రాలేదు సార్.
Okay madam.
కావున సమస్య మేరకు అన్ని అర్హతగా కలిగి ఉన్న యెడల పేమెంట్ అయితే మీకు పడేందుకు అవకాశం ఉంటుంది. రిలీజ్ చేసినప్పటికీ డెబ్బై రెండు గంటలు వెయిట్ చేయగలరు. అర్హత మేరకు అమౌంట్ అయితే మీకు పడేందుకు అవకాశం ఉంటుంది సార్.
మేడం, డబ్బులు రిలీజ్ చేసి డెబ్బై రెండు గంటలు అయిపోయింది కదా మేడం, ఇంకా ఎందుకు అని పడలేదని అడుగుతున్నాం మేడం. ఎప్పటి నుంచి పడుతుంది అని.
Okay sir. Okay sir, bank అధికారిని కన్సల్ట్ అవ్వగలరు, మీకు వివరాలు తెలియజేస్తారు. మాకు వచ్చే సమాచారం మేరగా ఏ స్కీమ్స్ రిలీజ్ చేశారో ప్రభుత్వం తరపు నుంచి అప్డేట్ అయితే రాలేదు సార్. కావున అప్డేట్ వచ్చిన తదుపరి మా ద్వారా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాం సార్. కావున సమస్య మేరకు పేమెంట్ పడేందుకు అవకాశం ఉంటుంది, వెయిట్ చేయగలరు.
Okay, thank you. Okay, thank you madam.
Okay sir, మీ యొక్క కమ్యూనిటీ చెప్పగలరు?
B C A madam.
B C A sub community sir.
Okay madam.
Sir B C A అనగా మీ యొక్క పేరు సార్, క్యాస్ట్ పేరు sir.
Naidu madam.
Okay sir, మా తరపు నుంచి ఇంకేమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా సార్, చెప్పగలరు?
అంతే madam.
Okay sir, Spandana call centre ఒకటి తొమ్మిది సున్నా రెండుకి కాల్ చేసినందుకు ధన్యవాదములు సార్.
చూడండి ఫ్రెండ్స్, మనం వన్ నైన్ జీరో ఒకటి కాల్ చేసి లైవ్లో మీరు విన్నారు కదా, ఈ ysr cheyutha డబ్బులు అనేది ఎప్పటి నుంచి పడతాయి అని కూడా వారు కూడా ఖచ్చితంగా అయితే చెప్పలేకుండా ఉన్నారు. ఒకవేళ ఎటువంటి అప్డేట్స్ ఏమన్నా వస్తే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. అలాగే.